Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి చిట్ట చివరి అవకాశాన్ని ఇస్తున్నాను. ఇది పూర్తిగా వింటే మీ ఇంట్లో ఒక శుభం జరుగుతుంది, కాదనకు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి అవకాశాన్ని ఇస్తున్నారో, ఆ దాన్ని మనం ఎలా సద్వినియోగపరుచుకోవాలని మనకు చెప్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే బాబా భక్తులందరికీ కూడా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బాబా, నేను ఎంత నిన్ను పూజిస్తున్నా కూడా నన్ను పట్టించుకోవడం లేదు తండ్రి. నేను ఏ పని చేస్తున్నా కూడా అది నాకు కలిసి రావట్లేదు. నాకు ఎంత తెలిసినప్పటి నుంచి కూడా నిన్ను ఎంతగానో పూజిస్తున్నాను కదా తండ్రి. నా జీవితంలో నన్ను నిన్ను నిలబెట్టుకోవడానికి ఒకే ఒక్క అవకాశాన్ని ఇవ్వు బాబా. నువ్వు ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని జీవితంలో నిలదొక్కుంటాను. ఎందుకంటే తండ్రి, నా భార్య, బిడ్డలు, నా తల్లిదండ్రులు, వారి భారం, వారి బాధ్యత అంతా కూడా నాపైనే ఉంది తండ్రి. కాబట్టి నేను ఇప్పుడు తప్పనిసరిగా సంపాదించాలి. వారి యొక్క అవసరాలు తీర్చే బాధ్యత కూడా నా ముందు ఉంది. కాబట్టి నువ్వే నాకు మంచి దారి చూపించు తండ్రి అని బాధపడుతున్నావు కదా బిడ్డా. బిడ్డా, ఈ రోజుతో నువ్వు అనుభవిస్తున్న కర్మఫలమంతా కూడా తొలగిపోయింది. ఇక మీదట నీకన్నీ శుభాలే కలుగుతాయి బిడ్డా. నా ఆశీస్సులు నీకెప్పుడు కూడా తోడై ఉంటాయి. ఎప్పుడు కూడా నాకు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతూ ఉంటావు? నిన్ను నేను ఎల్లప్పుడూ కూడా ప్రేమిస్తూ ఉంటాను బిడ్డా. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నా బాబాకి అన్నీ తెలుసు, అన్నీ ఆయన చూసుకుంటారు అని ప్రశాంతంగా ఉండు. నేను నీ పని మీదనే ఉన్నాను బిడ్డా. సరైన సమయంలో నీకు ప్రతి ఒక్కటి సరిగ్గా జరుగుతుంది. నువ్వు సంతోషంగా ఉంటావు. ఇదే నా వాగ్దానం. జీవితంలో నువ్వు ఒకటి కోల్పోయావంటే అది నీ నుంచి దూరమైపోయిందని అర్థం కాదు. అంతకన్నా గొప్పదైనది నీ ముందు ఉంటుందని అర్థం చేసుకోవాలి బిడ్డా.
నువ్వు ఏదైతే కోల్పోయావని నువ్వు భ్రమపడుతున్నావో అది తప్పకుండా నీ దరికి చేరుతుంది. నీ భవిష్యత్తులో ఎంతో మంచి జరుగుతుంది. నన్ను నమ్మిన నా బిడ్డలకు నేను ఎప్పుడు కూడా అన్యాయం చేయను. నా బిడ్డలను నేను కాపాడుకోపోతే ఇంకెవరు కాపాడుతారు చెప్పు. అనుగ్రహించడమే నా అవతారం యొక్క కార్యం బిడ్డ. నువ్వు ఆందోళన చెందవద్దు. నాకు ఈ పని జరగలేదు, ఈ పని జరిగింది, ఏమవుతుందో ఏమో అన్న ఆందోళన వదిలి ధైర్యంగా ముందడుగు వేయి బిడ్డ. నేను నీ వెనకనే ఉండి నీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. నన్ను నమ్మిన వారికి నేను ఎప్పుడు కూడా వెనక్కి తగ్గేలా చెయ్యను బిడ్డా. కష్టాలు ఎదురవుతూ ఉన్నాయని చేసే పనిని వదిలిపెట్టి పారిపోకు. ఆ కష్టాలు దాటితేనే కదా సుఖం ప్రాప్తిస్తుంది. సాధించడానికి నేను ఉన్నాను కదా. అలాంటప్పుడు నువ్వు భయపడి వెనక్కి అడుగు వేయకూడదు కదా బిడ్డా. నీ బాధ్యతలు, నీ విచారాలు ఆ భగవంతుడిపై వేసి నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నా ఆ పని ఆ సమయంలో ఆ భగవంతుడు నీ చేత జరిపించే తీరుతాడు. నువ్వు చేయవలసిందంతా కూడా ఫలితం ఆశించకుండా సత్కర్మలు ఆచరించడమే బిడ్డా. నువ్వు ప్రతిరోజు కూడా ఏడుస్తూ బాధపడుతూ ఎప్పుడు కూడా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాబా, అందరూ బాగానే ఉంటున్నారు అని అనుకుంటున్నావు కదమ్మా. బాబా, నీ వద్దకు వచ్చాను. నా శిరస్సును నీ పాదాలపై ఉంచి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. నాకు ఏది మంచో ఏది చెడో, నాకు ఏది అవసరమో ఏది అనవసరమో నిజంగా తెలియదు తండ్రి. బాబా, నీకు అన్నీ తెలుసు కదా. నాకు ఏది ఇవ్వాలో నీకే బాగా తెలుసు కదా. నాకు మాత్రం ఒక్కటే తెలుసు తండ్రి, ఈ జీవితంలో ఈ కష్టాలు నేను భరించలేను. దుఃఖాన్ని తట్టుకునే శక్తి నాకు లేదు. నా జీవితం సుఖంగా గడిచిపోవాలి. నా కుటుంబ సభ్యులు సుఖంగా ఉండాలి. నా సహచరులు, మిత్రులు ఈ సమాజంలో సామరస్యంతో సుఖజీవనం చెయ్యాలి. ఇలా అనుకోవడమే నాకు తెలుసు తండ్రి. ఇక నుంచి నా సర్వ బాధ్యతలు నీవే బాబా. నీ పాదాలకి మ్రొక్కడమే నేను ఎన్నడూ కూడా మరవను తండ్రి. తెలిసి తెలియక ఇప్పటి వరకు నేను ఏమి చేసినా అపరాధాలన్నీ కూడా క్షమించి నన్ను అనుగ్రహించు అని ప్రతిరోజు కూడా నన్ను వేడుకుంటున్నావు కదా బిడ్డా. ప్రతి మాట కూడా నేను వింటున్నాను. ఎప్పుడు కష్టం వచ్చినా నా నామాన్ని జపిస్తూ ఉండు బిడ్డా. నేను ప్రతి ఒక్కరిని కాపాడుతాను. శ్రద్ధా సబూరితో ఉంటే చాలు, ప్రతి ఒక్కటి కూడా నీకు జరుగుతుంది బిడ్డా. శ్రద్ధాభావంతో ఏం చేసినా మేలు కలుగుతుంది. ఎంత చిన్న పనైనా సరే సవ్యంగా చేస్తే మహా అద్భుత ఫలితాన్ని ఇస్తుంది కదా బిడ్డ. కాబట్టి ఎంత చిన్న పనైనా సరే నువ్వు శ్రద్ధతో నిర్వర్తించాలి. నువ్వు ఇంద్రియాలను అదుపులో ఉంచుకో, ఎక్కువగా మాట్లాడుకో, ఎదుటివారు చెప్పేది విను, సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరించు, అహంకారాన్ని విడిచిపెట్టు బిడ్డా. కోపతాపాలకి దూరంగా ఉండు, శ్రద్ధా సబూరులను సమర్పించు. ఇదే నిజమైన గురుదక్షిణ నాయనా. శ్రద్ధా సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది బిడ్డా.
ఓర్పు ఎప్పుడు కూడా ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు బిడ్డ. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పుడూ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం. నువ్వు అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే నీ అహంకారం తొలగిపోతుందో నీకు నాకు మధ్య అడ్డుగోడ తొలగిపోతుంది బిడ్డ. అప్పుడు మన ఇద్దరం ఒకటే అవుతాము. నిన్ను నిందించిన వారికి ఎప్పుడు కూడా నిందించుకో, ఓర్చుకో. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది బిడ్డ. నా నామాన్ని జపించి పక్కకు తప్పుకుంటే అంతా నేను చూసుకుంటాను. నీ ఓర్పుకు ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు బిడ్డ. ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకు. అదే నీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏది జరిగినా దైవ నిర్ణయమని నువ్వు భావించు. నీ మనసును ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. నువ్వు చేద్దామనుకున్న పని సరైనదా కాదా అని నీ బుద్ధి వివేకములకు నిర్దేశించినట్లయితే ఏది ఏమైనా సరే ఆ తప్పక పని చేసి తీరుతావని నిర్ణయించుకో. నీ ఏకాగ్రతను భంగం కలిగించేవి, నిన్ను వెనక్కి లాగేటటువంటివి ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి బిడ్డ. వాటిని నీ తెలివితేటలతో దూరంగా ఉంచు. నువ్వు ఏ పనినైతే సాధించాలనుకుంటున్నావో దానిని తప్పకుండా నేను చేసి తీరుతాను అనే పట్టుదలతో నువ్వు ఉన్నట్లయితే నువ్వు వెళ్తున్న మార్గంలో ఏ మాత్రం కూడా వెనక్కి తిరగకుండా ముందుకు సాగిపోగలవు బిడ్డ. సంకల్పం చాలా ముఖ్యం. నీకు తగినట్లుగా నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, పరిస్థితులను నువ్వు మార్చలేవు. కానీ నీకు గనక శక్తి, పట్టుదల ఉంటే నీ జీవిత ప్రయాణంలో ఎప్పుడూ కూడా నువ్వు ముందు ముందుగా అడుగు వేయగలవు బిడ్డ. నువ్వు అనుకున్నది నెరవేరే సమయం దగ్గరలోనే ఉంది. అది తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆ అవకాశం అనేది నీ చేతికి అందుతుంది. నాపై నమ్మకముంచు, అంతా మంచే జరుగుతుంది. నీకు తోడుగా నేనెప్పుడూ ఉంటాను. నువ్వు కోరుకున్నటువంటి అవకాశాలన్నీ కూడా నీ ముందు ఉంచే బాధ్యత కూడా నాది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.